ఒక చిన్న చెరువులో మూడు చేపలు కలిసి నివసించాయి, ఒక్కొక్కటి ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వంతో. కాలమతి అనే తెలివైన చేప ఎల్లప్పుడూ జాగ్రత్తగా మరియు అప్రమత్తంగా ఉండేది. బుద్ధిమతి అనే తెలివైన చేప త్వరగా తెలివిగలది మరియు వనరులను కలిగి ఉండేది. మందమతి అనే సోమరి చేప బాగా సోమరితనం కలిగి ఉండేది మరియు సంభావ్య ప్రమాదాల గురించి ఆలోచించడంలో తరచుగా నిర్లక్ష్యం చేసేది. అయితే కాలమతి మిగతా రెండు చేపలతో ఎండాకాలం వస్తుంది, నీరు ఎండిపోతుంది, జాలర్లు వస్తారు, ఏదైనా పెద్ద కొలనులోకి వెళ్దాం అంటుంది. అయితే బుద్ధిమతి అందుకు ఇంకా చాలా రోజులు అంది, అప్పుడు చూద్దాం అంటుంది. మందమతి ఈ చెరువు ఎండిపోదు, నేను రాను అంటుంది. కాలమతి మీరు రాకపోయినా నేను అయితే వెళ్తున్నా అని ఒక పెద్ద చెరువులోకి వెళ్తుంది. ఇంతలో ఒకరోజు జాలర్ల బృందం చెరువు వద్దకు వచ్చి తమ వలలు వేసి తాము పట్టుకున్న చేపలను లాగడానికి సిద్ధమైంది. ప్రమాదాన్ని గ్రహించిన బుద్ధిమతి చనిపోయినట్లు నటించి నీటిలో ఒడ్డుపైకి తేలుతుంది. మత్స్యకారులు దాన్ని ప్రాణములేని చేపగా భావించి నిర్లక్ష్యంగా దాన్ని ఒడ్డుకి విసిరారు. అది వలలో కాకుండా ఒడ్డున పడి మెల్లగా ఎగురుకుంటూ మిగిలిన నీటిలో పడి బుద్ధిమతి త్వరగా ఈదుకుంటూ వెళ్ళిపోయింది. తప్పించుకున్నందుకు ఉపశమనం పొందింది. డొట్ కాని మందమతి అనే సోమరి చేప స్పందించడానికి చాలా నెమ్మదిగా ఉంది. అది వలలో చిక్కుకుంది మరియు చెరువు నీటి నుండి బయటకు లాగబడి వలలో పడవేయబడింది, వృధాగా పోరాడుతోంది. మత్స్యకారులు దానిని తీసుకెళ్లగా దాని సోమరితనం వల్ల దాని జీవితం మగిసిందని చాలా ఆలస్యంగా గ్రహించింది. మూడు చేపల కథ దూరదృష్టి, శీఘ్ర ఆలోచన మరియు సంసిద్ధత యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది.